హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా నేను కొత్తగా English నేర్చుకుంటున్న వారు ఒకే పదంతో మనం ఇంగ్లీష్ని ఎలా మాట్లాడవచ్చు అంటే, ఒక పదంతో మాట్లాడినా సరే మనము పూర్తి అర్థాన్ని ఇచ్చేటువంటి వాక్యాలు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత మనకేంటంటే రెండు పదాలతో మనము English సెంటెన్సెస్ని ఎలా తయారు చేసుకొని మన రెగ్యులర్ లైఫ్లో మనం ఈజీగా English అనేది ఎలా మాట్లాడవచ్చు, ఎటువంటి గ్రామర్ రూల్స్ని ఏమేమి ఫాలో అవ్వకుండా నేను మీకు ఈ రీల్ ద్వారా చెప్పబోతున్నాను. సో మొదటి నుంచి చివరి వరకు చూడండి. మొదట తెలుగు అర్థం చెప్పి, తర్వాత వాటి యూసేజ్ చెప్పి, తర్వాత English చెప్తాను. మీరు ఈ రకంగా మీరు ఫాలో అయిపోండి. ఎప్పుడైనా చూడండి, నేనా నేనా అని తెలుగులో మీకు వచ్చిన సందర్భంలో మీ అని ఉపయోగించవచ్చు. ఎవరు అంటాకి హూ అని ఉపయోగించవచ్చు. ఆగు, వేచి ఉండు, ఆగాగు అని చెప్పేటప్పుడు వెయిట్ అని మనం ఇంగ్లీష్లో చెప్పవచ్చు. పట్టుకో అని చెప్పడానికి క్యాచ్ అని ఇంగ్లీష్లో చెప్పొచ్చు. ఇక్కడ ఇక్కడ అని చెప్పడానికి హియర్ అని చెప్పొచ్చు. అక్కడ అని చెప్పడానికి దేర్ అనొచ్చు. త్వరగా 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 అంటే hurry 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 up అని చెప్పని కూడా అనొచ్చు అనమాట. పలకరించడానికి, ఎవరినైనా పలకరించడానికి హాయ్ అని చెప్పని అనొచ్చు. సహాయం చేయండి అంటాకి హెల్ప్, హెల్ప్ అంటే సహాయం అనమాట. కొంచెం ఆలోచించు, ఆలోచించండి, ఆలోచించండి అంటే థింక్ అని అనొచ్చు. రా, రండి అని చెప్పి మనం సైగ కూడా చేస్తాం కదా అలా అని. అలా చెప్పే క్రమంలో మనం కమ్ అని కూడా చెప్పొచ్చు. వెళ్ళు, వెళ్ళండి అని చెప్పి అంటాకి సింపుల్గా గో అని మనం ఇక్కడ చెప్పొచ్చు. తర్వాత కూర్చో, కూర్చోండి అని చెప్పడానికి సిట్ అనొచ్చు. నుంచో లేదా నుంచోండి అని చెప్పడానికి మనం స్టాండ్ అని చెప్పొచ్చు. తిను లేదా తినండి అని చెప్పడానికి ఈట్ అని చెప్పొచ్చు. తాగండి అని చెప్పడానికి డ్రింక్ అని చెప్పొచ్చు. అడగండి, అడుగు అనడానికి ఆస్క్ అని మనం చెప్పవచ్చు. చెప్పండి అనడానికి టెల్ అని అనవచ్చు అనమాట. మాట్లాడు అనడానికి మనం ఏం చెప్పవచ్చు అంటే స్పీక్ అని అనవచ్చు. కదులు అని చెప్పడానికి మూవ్ అని చెప్పొచ్చు. సిద్ధం అవ్వండి, రెడీ అవ్వండి అంటాం కదా, సింపుల్గా రెడీ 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 అని చెప్పి అంటాం. లేదంటే రెడీగా ఉన్నారా అని చెప్పి అనగా రెడీ అని చెప్పొచ్చు. మొదలుపెట్టు అనడానికి మనము స్టార్ట్ అని చెప్పొచ్చు. చెయ్యి అంటాకి do, do it అని కూడా అనొచ్చు. తర్వాత పంపండి అనడానికి సెండ్ అని చెప్పొచ్చు. చూడండి అనడానికి సి అని చెప్పొచ్చు. విను అనడానికి హియర్ అని చెప్పవచ్చు. తర్వాత కలపండి అనడానికి యాడ్ అని అనొచ్చు. ఉంచండి అనడానికి కీప్ అని అనవచ్చు. అంగీకరించడానికి లేదా అవును అని చెప్పడానికి ఎస్ అని చెప్పడానికి, అదే తల ముందు ఊపడాన్ని ఎస్ అని చెప్పవచ్చు. తర్వాత వద్దు లేదా కాదు అని చెప్పడానికి నో అని చెప్పవచ్చు. ఇలాంటి మరిన్ని సెంటెన్సెస్తో మీకు చక్కగా ఒక కోర్స్ కావాలని చెప్పి అనుకుంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో మీరు English with Rajesh యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు కంప్లీట్ స్పోకెన్ English కోర్స్ని మీరు కొనుగోలు చేయవచ్చు. తర్వాత నెక్స్ట్ పార్ట్, నెక్స్ట్ సెంటెన్సెస్ మొత్తం అంతా కూడా రీల్స్ రూపంలో అయితే నెక్స్ట్ పార్ట్లో ఇస్తాను, లేదా.